ఏదైతే ఇప్పుడు హిందూ దేవాలయంలో జరుగుతున్నటువంటి అక్రమాలు విపరీతంగా ఉన్నాయి. ఈ మధ్యనే మనకు తిరుపతి లడ్డు, తిరుపతి అంటే మనకు కలియుగ దైవం. ఆ కలియుగ దైవంలోనే అంత జరిగిందంటే మన చిన్న చిన్న నారాయణఖేడ్ కాశీనాథ్ మందిర్లో పోయిన రెండు సంవత్సరాల నుంచి, దాని తర్వాత రామ్ మందిర్లో, ఇటువంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మన ఊర్లో కూడా ఇటువంటి ప్రతి గ్రామంలో జరిగినాయి. కాబట్టి మనం అందరము హిందువులందరం మేల్కొండి ఎక్కడెక్కడైతే మన హిందూ దేవాలయాలు ఉన్నాయో అక్కడ మనము కాపాడుకోవాలి. మరియు వేరే మతస్థులను ఎవరిని కూడా అక్కడ, ఇప్పుడు మనం ఎక్కడైనా పోతుంటాం దేవాలయాల దగ్గర, అక్కడ ఎవరుంటారు? ఫకీరోళ్ళు ఉంటారు. అదే మనం వేరే దగ్గరికి పోతే హిందువులను రాణిస్తారా? రానియరు. అదేవిధంగా వాళ్ళని కూడా మనం రాని, వాళ్ళనితో పాటు వేరే వాళ్ళని కూడా రానియదు. ఏదైతే ఇంతకుముందు మిత్రులు చెప్పిండ్రో ఈ చ దేవాదాయ ధర్మాశాఖను మొత్తం రద్దు చేసి సాధు సంతులకే అప్పచెప్పి వాళ్ళ ఆధ్వర్యం లోపలనే ఈ హిందూ దేవాలయాన్ని నడిపించాలి. ఈ ట్రస్ట్ పైసలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్కి చెందకుండా మొత్తం ఏవైతే పైసలు వస్తాయో, ఇప్పుడు రోజు కోట్లు కోట్ల రూపాయలు వస్తున్నాయి తిరుపతి దేవస్థానం, అవి ఓన్లీ డెవలప్మెంట్కు ఆ గుడికి సంబంధం వాడికే ఖర్చు పెట్టాలి తప్ప వేరే వాళ్లకు ప్రభుత్వానికి కానీ వేరే మతస్థులకు కానీ ఇవ్వకుండా చూడాలని ప్రభుత్వంకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ఆ ఏదైతే జరుగుతుందో ఆ దాన్ని అరికట్టాలని తహసీల్దార్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాను. జై శ్రీరామ్.
ధన్యవాదాలు. ఎండోమెంట్ వ్యవస్థను ఎండోమెంట్ వ్యవస్థను కాపాడాలి, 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 కాపాడాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, కాపాడాలి, దేవాలయాన్ని కాపాడాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హిందూ దేవాలయాలను పరిరక్షించాలి. అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏదైతుందో దాన్ని పూర్తిగా ఎత్తివేసి ఈ హిందూ దేవాలయాలన్నింటినీ కూడా సాధు సంతులకు అప్పచెప్పాలని తెలియజేస్తూ కల్లేరు మండలంలో ఈరోజు హిందూ ధర్మ సమితి ఆధ్వర్యంలో తహసీల్దార్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. ఈ సందర్భాన్ని ఉద్దేశించి సారమ్మన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికి జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఈరోజు దేవాలయ పరిరక్షణ సమితి కల్హేర్ ఆధ్వర్యంలో కల్హేర్ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క దేవాలయ పరిరక్షణ సమితి ఉద్దేశం ఫస్ట్గా ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎండోమెంట్ వ్యవస్థను రద్దు చేయాలి. రద్దు చేసి ఆ వ్యవస్థలో సాధు సంతులచే ఆధ్యాత్మికవేత్తలచే కమిటీ కమిటీని ఏర్పాటు చేయాలి. దేవాలయాల్లో అన్య మతస్థులు ఉద్యోగాలను తొలగించాలి. దేవాలయాల్లో అనేక రకాలుగా అన్యమత ప్రచారం జరుగుతుంది, ఆ ప్రచారాన్ని అరికట్టాలి. గోహత్య చట్టాన్ని కఠినంగా నిర్వహించాలి.
ధర్మం గురించి ఆలోచించే వ్యక్తులకే ఈ యొక్క దేవాదాయానికి సంబంధించినటువంటి భూముల్ని లీజుకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో దేవాలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు కల్హేర్ మండలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నారాయణఖేడ్ నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో ఇదే విధంగా దేవాలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క వినతి పత్రాలను ఇవ్వడం జరుగుతుంది. తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నారాయణ్ ఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణ్ ఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. Twenty four by seven ambulance మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address: Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా contact numbers: seven zero nine five eight double six one four three, seven zero nine five seven double six one four three, seven zero three two seven double six one four three. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.